హాయ్ హలో, నేను మీ Kavitha. Welcome to KavithaKrithikVlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మంచి రెసిపీ చూపిద్దామని చూ అనుకుంటున్నాను, చూపిస్తున్నాను, చూసేయండి. ఇదైతే నాకు చాలా ఇష్టం అన్నమాట. మీరు కూడా ఇష్టపడతారు అనుకుంటున్నాను. ఎందుకంటే మేము హాస్టల్ లైఫ్లో, కాలేజ్ లైఫ్లో, స్కూల్లో అలా హాస్టల్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా తినే ఉంటారు ఈ కారంని. ఈ కారం ఎలా చేసుకోవాలి, ఏంటి ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. మా మమ్మీ అయితే మాకు హాస్టల్లో ఫుడ్ నచ్చకపోతే ఇక కా ఏ చేసి పంపించేది, కారం కానీ లేకపోతే పచ్చళ్ళు కానీ, ఆ గోంగూర పచ్చళ్ళు కానీ అలాంటివి చేసుకొని తీసుకెళ్ళే వాళ్ళం అనమాట. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త ఆప్షన్ అయితే వచ్చింది యూట్యూబ్లో, హైప్ చేయడం అనమాట. కామెంట్ పక్కనే ఉంటుంది, సో కామెంట్ చేసి హైప్ చేయండి. మీరు అలా చేయడం వల్ల నా వీడియో కొంచెం రీచ్ ఎక్కువ వస్తుంది అనమాట. చేయండి, మర్చిపోకండి. Thank you. అందరికీ చేస్తారని అనుకుంటున్నాను. కారం ఎలా చేసుకోవాలి ఏంటి అనే ప్రాసెస్ చెప్తాను చూడండి. ముందుగా మనము ఎండుమిర్చిని మంచిగా ముక్కలుగా తుంపుకొని ఆయిల్ పోసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని జీలకర్ర, కరివేపాకు, ధనియాలు అన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకొని మిక్సీలో వేసుకొని ఇక వెల్లుల్లి, ఉప్పు వేసుకొని, ఉప్పు మన కారంకి అన్నంలో సరిపడా వేసుకొని మంచిగా మిక్స్ పట్టేసుకోండి. మిక్సీ ఉంటే మిక్సీ పట్టేసుకోండి, లేకపోతే రోల్లో అయినా రుబ్బుకోవచ్చు. రోల్లో రుబ్బుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. రోల్లో ప్రజెంట్ లేదు కాబట్టి నేను మిక్సీలోనే రుబ్బుకుంటున్నాను. మమ్ ఇక అమ్మ వాళ్ళు అయితే ఇప్పుడు రోల్లోనే రుబ్బి మంచిగా పంపించేది అనమాట. ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉండేది. మనం మార్నింగే ఇక టిఫిన్స్లో కానీ లేకపోతే ఏదైనా పప్పు చేసుకున్నప్పుడు కానీ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కానీ తింటే చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకొక చెప్పడం అయితే మర్చిపోయాను, ఈ కారంలో మనం ఎండు కొబ్బరి వేసుకొని చేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీకు దగ్గర ఉంటే ఇలా కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ వల్ల నాకు మంచి రీచ్ వస్తుంది, మరిన్ని వీడియోస్ చేయాలనిపిస్తుంటుంది. సో చేయడం మర్చిపోకండి. ఖచ్చితంగా హాస్టల్లో చదివే వాళ్ళకైతే నచ్చే ఉంటుంది ఈ వీడియో అనుకుంటున్నాను. నిజంగా మా మమ్మీ చేసినట్టే ఉంది, చాలా టేస్టీగా చాలా బాగుందన్నమాట. మీకు మీరు కూడా ఇలా చేసుకొని తినండి. అమ్మ అయితే ఖచ్చితంగా గుర్తుకొస్తుంది. Thank you watching. Bye bye.